తప్పకుండా పెళ్లి ఆడతారని చెప్పి పందెం కట్టింది.
ఆ,
మరి చెప్పన్న రాజులు వచ్చిండు.
ఆ,
కలియుగంలో లేని కలియుగ పొన్నుని ఎవరేమి తీసుకురాలేదు.
ఆ,
చెప్పన్న రాజులు తీసుకొచ్చి బంది కాళ్ళు వేసి పన్నెండు సంవత్సరాల దాకా బంది కాలు పాలు చేస్తాంది.
ఆ, అవును.
వాళ్ళ కన్న తల్లిదండ్రులు తీసుకొచ్చి వాళ్ళ ప్రాణ సేవ చేయించుకుంటాంది.
ఆ,
ఆ టైం లోపల నేను పోయినా అటువంటి పందెము గెలవలే.
ఆ, అవును.
రెండు పందాలలో నా సుబుద్ధి ప్రతాని ఏవో పుష్పాలు తెచ్చిండు.
అవును.
ఇవి కావు, కలియుగముల లేని కలియుగ పొన్న కావాలి, కాదంటే నీ తల్లిదండ్రులు తీసుకొచ్చి నా ప్రాణ సేవలు చేయించాలి, నిన్ను బందికాను పాలు చేస్తానని చెప్పి అన్నది.
ఆ, ఆ,
మరి నేను బతికి ఉండంగా నా తల్లిదండ్రి ఒక్క ఆడపిల్ల ప్రాణ సేవలు చేస్తే ఈ ప్రపంచం లోపల బతికి ఫలము లేదని చెప్పి నేను అందుకోరాగే నేను వచ్చినాను.
ఆ,
వింటావా కలియుగ
ఆ, రాఘవ రామ దేవారామ దేవరామ దైవరామ రామ.
నీ కొరకై నాలుగు సార్లు వచ్చి నాలుగు సార్లు చేసి నీ వద్దకు వచ్చాను.
అవును. ఇప్పుడు నేను కావాలా, నేను రావాల నరలోకం అంటావు.
కావాలి. అవును,
నేను వస్తేనే లక్షల మంది విడుదలవుతారు.
ఐదరు
దాని కంటి దుఃఖం కాక దాని ఇవాళ అందరి కంటి దుఃఖం తుడిచినట్టు అవుతుంది అంటావు.
అది
లోక కళ్యాణం కొరకు చనిపోయి కూడా నా కొరకు వచ్చినావు అంటే ఇవాళ నేను రావాలా, నేను అట్టి రాలేను.
వచ్చిన రావాలి.
ఈ స్వర్గం నుంచి వస్తాను పోతుంది మన దారి ఉండదు మాకు. మా నేను రావాలంటే నీతోటి నాగమని నోట్లో ఉన్నది నందమని, నందమని తీసుకుని వచ్చినావు అనుకో నీతోటి వస్తాను పిలగా.
నందమని
ఓ పిల్లల తిరగమతి రాజా దేవరామ.
రాఘవ రామ రాఘవ శ్రీవేల రామ దేవ రామ రాఘవ రామ.
అయితే అప్పటిదాకా నా ఖర్చులు కలవదు
నందమని నోట్లో నాగమణి నోట్లో ఉన్నది నందమణి.
నందామని.
ఆ నందమణి తీసుకొని వస్తేనే నీతోని వస్తా, లేకపోతే రానని చెప్పాను. ఆ నందమణి ఎక్కడుంటుందో తెలియదాయే.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నిన్నెవరు పంపిండు?
పిలవాడు దీర్ఘవతి రాదు. మీ కన్న తండ్రి నన్ను పంపాడు అంతేనా?
అక్కడికే ఓ అతను చెప్తాడు.
ముని బ్రహ్మ వద్దాగే రామ వస్తడు బాలుడన్నా రామ రామ రామ.
రామ ఓ దైవానందాన రామ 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 రామ
ముని బ్రహ్మ వద్దకు ఏరుకున్నాడు మళ్ళా పిల్లవాడు దీర్ఘవతి రాదు.
నమ శివాయ. ఏం కావాలా? ఏమన్నా నా నా కుమార్తె?
కాదయ్యా చూడు, నీ బిడ్డ రావాలని చెప్పివంటే వట్టిగా రాదట. ఇవు నాగమణి నోట్లో నందమణి ఉన్నదట. ఆ నందమణిని తీసుకొస్తేనే నేను వస్తానని చెప్పి అన్నది. అందుకొరకు వచ్చాను.
నా యోగంలో నువ్వు కూర్చో, నేను పోయి తీసుకొస్తా అని చెప్పి ఆ బాల మార్చు నాయన గుప్పున మాయమైపోయి పాల మారుచి వద్దకెళ్ళినాడా.
ఓకే ఓకే. అవును, బాలమారుతి వద్ద తందానా దానా.
అన్న పాల మారుచి వద్దకు పోయిండు.
ఆ
ఆ అన్నయ్య చూసిండు, తమ్ముడు నువ్వు నా యోగంలో కూర్చోరా, నేను ఆ నందమని కోరుకోతా అని చెప్పి అతను గుప్పున మాయమైపోయి దిగ్గునా లేసి అగో అన్న మారుతి అక్క మారుతి వద్ద కట్టినాడా.
ఆ అవును అవును లేచి తందానా దానా అక్క మారుతి వద్ద కచ్చేరా తందానా దానా.
ఏడేడు అక్కడ ఏడుగురు అన్నదమ్ములు మునులు ఒక్కొక్కరు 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 యోగంలో గుడుచుకుంటా అక్క మా అక్కడ మునేశ్వరుని వద్దకు వచ్చిండు.
ఆవ్ ఆ వచ్చారు.
నువ్వు నా యోగంలో కూర్చో తమ్మి, నేను పోయి తీసుకొస్తా అని చెప్పి అక్క మా ఋషి గుప్పున మాయమాయి అవ్వా నాగమ్మ నాగదేవుని వద్దకొచ్చినాదే.
ఆ ఆ అవును తందానా దానా నాగదేవుని వద్ద కచ్చేరా తందానా దానా.
నాగదేవుని శిరస్సు పైన ఈ భూలోకం ఉన్నదంట.
ఆవ్
నాగదేవుని శిరస్సు పైన ఈ భూమి అంత ఉన్నదంట.
ఆవ్ నాగదేవత.
భూభారం మోస్తుంది నాగదేవత. ఆ నాగదేవత చూసింది, తమ్ముడు నేను నా నోట్లో ఉన్నది నందామని, ఆ నందమని తీసేయాలంటే ఈ భూభారం మరి మొయ్యాలి కదా, ఒక్క సెకండ్ ఇట్లా పట్టుకోరా అన్నదంట.
ఆ ఆ ఆవ్ ఆవ్ ఆ
అక్క ఈ భూభారం పెద్ద విషయమా, ఇటుదే నేను మోస్తా అని చెప్పి భూభారం తలపైన మోసి పెట్టుకున్నాడు.
యా
నోటికెళ్ళి తీసిచ్చే సమయం కూడా పట్టలేదు.
ఆ
ఎవరు మోసే బాధ్యత వాళ్ళు మొయ్యాలి అంటారు.
అవును.
భూభారం అక్క మారు చెక్కడ తలపైన పెట్టినప్పుడే మొయ్యలేక అక్కడ ఇక్కడ ఎప్పుడు ఇండో అప్పుడే గుట్టలు నదులైతే పెరిగే,
ఆ ఆ రామ రాఘవ
గుట్టలు నదులైతే పెరిగే,
ఆ రామ.
అప్పుడే వాగులు వంకలు అక్కడ గుట్టలు అప్పుడే పెరిగాయంట.
అవును
అప్పుడు తమ్ముడు నీ వల్ల కాదురా అని చెప్పి ఆ నందమని తీసి ఎప్పుడో భూభారం నెత్తులు పెట్టుకున్న నాగదేవత.
నాగదేవత.
అక్క ఈ బరువు నేను మొయ్యలేనని చెప్పి ఆ ఎప్పటోల భూభారం ఇచ్చేసి నాగనందమని తీసుకొని ఎప్పటోల ఏడేడు వనములు మార్చుకుంటా ఆ పిలగాని వద్దకు వచ్చిండు.
ఆ ఆ తీసుకొని అవును
బాబు ఇగో ఈ నందమని నా చెల్లకు
ఆ ఆ నందమణిని తీసుకొని పిలవాడు దీర్ఘవతి రాజు వారు దినముందున కలియోగ పొన్న వద్దకు పోతనున్నాడే బాలుడన్నా
ఓ రామా దేవా రామ
బాలుడన్నా తిరిగావా తీరా సర్గలోకము పోతానున్నాడు చల్లు వస్తానున్నాడు బాలుడన్నా.
రాఘవ రామ రాఘవ రామ రాఘవ రామ.
ఆ రోజు ఉన్న పిల్లవాడు ఒక కలియోగ పన్న వద్దకు ఏరుకున్నాడు.
తెచ్చావా చూడు ఈ నందామని లోపల చూడని చెప్పి పిల్లగానికి అప్పుడు చూపించింది.
ఇగో తెచ్చాను. ఆ
నందామనుడు ఏం కనబడుతుంది?
ఆ
క్రైస్తవులు గాడ్ is light అంటాండ్రు, ముస్లింలు కూడా హల్లా హేక్ అంటాండ్రు, మరి హిందువులు కూడా భగవంతుడు ఒక్కోడే అంటాండ్రు, అందరికీ దేవుడు ఒక్కోడే.
అవును అవును అవు
అప్పుడు పిల్లగాని కనబడుతుంది, ఈ శివుని పూజ వీళ్ళు ఎందుకు చేస్తాను? మరి శంకరుడు వేరే శివుడు వేరే అంటారు. మరి శంకర్ గుడి ఎక్కడ ఉన్నదా? లేదు కదా. శివలింగం పూజన చేస్తాను, అందరు శివుని గుడే ఉన్నది. మరి శంకరుని పూజనే అని చెప్పి మనం చేస్తాను కానీ కాదు, శంకరుడు వేరే శివుడు వేరే. శివుడు అనేవాడు నిరాకారుడు, శంకరుడు అనేవాడు శరీరకారి.
అర్థమవుతుంది కదా అందరికి. నందామణిలా కనబడుతుంది. ఓ బాబు, మీ నరలోకమందున పొద్దేళ్ళ అబద్ధాలు మాపేడ అబద్ధాలు ఆడేవాళ్ళు. ఏ గుడికి పోయినా ఎక్కడ ఏ పూజకి అయినా తల్లి కొడుకులు అందరు కలిసి పోతారు.
ఆవు
భగవంతుడా నన్ను దీవించండి ఓ తండ్రి అని చెప్పి భగవంతుడా అని చెప్పి తండ్రి మొక్కుతాడు.
ఓ
దేవుడా నా తండ్రి నన్ను దీవించు అంటాడు. కానీ తన భార్య ఏమని మొక్కుతుంది? మామని మొక్కుతుందా?
మొక్కది.
ఇతనికి బా తండ్రి అయినప్పుడు ఇతనికి బామ కావాలి కదా, దాని మామను మొక్కుతుందా?
ఆవు
మొక్కదు. ఓ దేవుడా ఓ తండ్రి నన్ను దీవించని మొక్కుతుంది. అతని కొడుకు ఏమని మొక్కలు? ఓ తాతను మొక్కుతాడా?
నేడు
ఓ దేవుడా ఓ తండ్రి నన్ను దీవించు అంటారు. కానీ అందరికీ దేవుడు ఒక్కోడే కదా.
ఆవు
ఈ మతాలు ఈ ఈ మతాలను పెట్టుకున్నది మనం, ఈ వరుసలు పెట్టుకున్నది మనం. కానీ అందరికీ సృష్టికి కర్త భగవంతుడు ఒక్కోడే. అతనే ఆ శివుడు జ్యోతిర్లింగ స్వరూపుడు.
ఒక్కోటి.
శివుని గుళ్ళే ఉన్నాయి కానీ శంకరుడు గుడి ఉందా? మనమేమని పూజిస్తాం? ఈ శంకరుని గుడి అనుకుని ఆలయం అనుకుని పోతాం. కానీ కాదు, శంకరుడు వేరే, శివుడు వేరే. ఆ శివుని బిడ్డలమే మనమందరం. మనమందరం ఆత్మలం. ఈ జ్యోతి ఎట్లా వెలుగుతుందో మన ఆత్మలు అలా వెలుగుతాయి. ఈ గంగల మన ఇంతకుముందు చెప్పింది కూడా అదంతా నిజమే. ఇప్పుడు మన గొడిసెల స్వామి ఉన్నాడు, మనమందరం శంకరుడు గుడి అని మనం పోతాం. కానీ కాదు, శంకరుడు వేరే, శివుడు వేరే. ఆ శివుడు అనేవాడే పరమాత్ముడు. అప్పుడు ఆ పిల్లగాని చూపెడతాం చూడు, మీ నరలోకమందరం మత యుద్ధాలతో కొట్లాడే వాళ్ళు ఈ విధంగా.
అవును.
అందరికీ దేవుడు ఒక్కోడే. పదవయ్యా నీతోని వస్తాని చెప్పి పిల్లగాని తోలుకొని శాపన కొండకే వస్తానున్నారు.
దైవమా దేవరామ రాఘవ రామ దైవమా.
శాపన కొండకొచ్చిండు.
అవును.
చెల్లె రుక్మిణీ పత్నిని తోలుకొని అదే రథంలో కూసుండి దీర్ఘవతి రాజు రుక్మిణీ పత్నిని కలియోగ పొన్న నలుగురు కూసుండి అదే నరలోకమయ్యా రారరాతామేయ ఓవా నరలోకమే వాచుదారా దేవరామ.
దేవా రామ రాఘవ రామ ఓ దైవానందాన రామ రామ వే రామ రామ.
నరలోకమందున చాలుపురి పట్నం రుద్రవనము లోపల ఆ రథము దించారు.
అవును.
ఈ రథం విచిత్రంగా ఉన్నదని చెప్పి చెప్పులు వేసుకుని ఎంతో మంది జనులు వస్తున్నారు.
ఆ
ఆ కలియోగ పన్న అడుగు తీసి కింద పెట్టుడు పన్నెండు కల కలల ఎలుగుతో ఎలుగుతుంది కలియోగ పొన్న.
కలియుగ పొన్న.
చూసింది బాబు అక్కడ దీర్ఘవతి రాజా, మరి దానికి నాతో ఏ పనో తెలియదు.
ఆ ఆవు ఆవు
దాని పేరు చంద్రరేఖ అంటివి కదా, మరి నాతో దానికి ఏం పని పడ్డది, దానికి బాధ ఏందో, నన్ను ఏమడగలన్నదో దాన్ని రమ్మని పో.
ఆవు అంతేనా? ఓ రోజు దినమంద దీర్ఘవతి మహారాజు చంద్రరేఖ వద్ద రాయవస్తాడా బాలు చంద్రరేఖ వద్ద.
రానే వస్తాడే బాలు చంద్రరేఖ
ఆ చంద్రరేఖ వద్ద పోయి ఎరుకున్నాడు.
చంద్రరేఖ చూసిందో పిల్లగా, అయిపోయింది గడువు, నిన్ను కాలికి బేడి పెట్టేదాను.
ఓ ఏ నోర్మోయ్, ఏందే నువ్వు నా కాలుకు వేడి పెట్టేది?
ఏయ్ నాకేనా ఎదిరిచ్చేది
ఏయ్ అవాజ్ బంద్. చూడు, కలియోగం లో లేని కలియుగ పుణ్యులు తెచ్చిన నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, ధైర్య సాహసం ఉంటే నడు వచ్చి సుద్దురా.
ఏంది? కలియుగ పొన్నం తెచ్చినావా?
తెచ్చిన
కిటికీలకి వెళ్ళి చూసింది.
అబ్బా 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 అదేమి ఎలిగినట్టు ఎలుగుతుంది ఆయన కాడి.
వెలుగు
జనమంతా దాని దగ్గరనే ఉన్నారు. నేను అక్కడికి పోతా, నాతో నీకేం పని అని చెప్పి జనం ముంగట అడుగుతుంది. నాకు మనుమడు కుప్పల పని అదంతా ఏ పని అయితే లేదు.
లేదు. మళ్ళా
ఏదో ఎవరో ఊహతో చెప్పిన మాట, కలియుగంలో లేని కలియుగ పొన్న తెచ్చినామని పెళ్లి చేసుకుంటా అన్న.
పన్నెండు సార్లు వచ్చేది
నాకు దాంతో ఏం పని లేదు. ఏదైతే నీకు నాకేం పని లేదమ్మా అంట. అదుకుంటారా? అక్కడ ఉన్న ఉన్న జనం అందుకుంటారా? సిక్క ఎంటికలు మొత్తం కొరికిస్తారు నాకు.
అప్పుడు కొంచెం కాక
నేను ఏదో పెళ్లి చేసుకోవద్దు, లగ్గాలు చేసుకోవద్దు, ఏదో తల పడి ఉండాలని చెప్పి ఈ ముసలిని కష్టపెట్టుకుంటా మొగల్ని బందికలు చేస్తున్నా నేను నా కుట్రతోటి ఇట్లనే బతకచ్చు అని చెప్పి.
అంటే
ఈడు పోనే పోయిండు, కలియుగ పొన్నం దేనే తెచ్చింది. ఇప్పుడు ఆడికి పోయిందంటే నా ముక్కు చెవులు ముక్కు మొత్తం నరికి పడేస్తారు నన్ను. గోల్ మాల్సేడ అది వచ్చింది అక్క అటు వెళ్ళిపోవాలి. ఈడు మాత్రం బతకద్దు.
బతక
ఈయన్ని బతకద్దు అంటే గంధపు చెక్కలలో తోలిస్తా. ఆ తోటలోకి పోతే ఏడవరు కటికి వాళ్ళు కథం చేసి పడేస్తారు. చూస్తా చూస్తుంది కలియుగ పొన్న వెళ్ళిపోతుంది. మళ్ళీ ఏ పూటలో నా పన్నెం గీతలు నడుస్తుంది. బాబు గంధపు తోటలోకి పోయి గంధపు చెక్కలు తీసుకొచ్చినాం అనుకో, గంధపు చెక్కలతోటి ఆ కలియోగ పొన్నను పూజిద్దాం.
అంతేనా?
తీసుకురాబో.
వారు దినమందా పిలవాడు తిరగవతి రాజు సత్యమున నమ్మిపోయిండు. తిరగవతి మహారాజు గంధపు చెక్కలకు వస్తాడన్నా బాలుడన్నా రాజు ఏడు తిరగవతి రాజు.
అయ్యో దేవా దేవ రామ దేవ రామ రాఘవ రామ.
గంధపు చెక్కలకు ఆయన ఎప్పుడు వచ్చిండో పిలవాడు తిరగవతి రాజు. ఏడుగురు కటికే ఆయన పిలవాని దీర్ఘవతి రాజుని చూసిందంటే దాని బల్యాలు చేతబట్టి అన్న దన్నుమంట దెబ్బ కొట్టినారు.
తందాన తందాన
రాజు తిరిగావతి
తందాన తందాన
ఒక్కడ దెబ్బకు రెండు తునకలు అయిపోయిండు. ఆ శిరసు మండము ఎగరబట్టెనము. నా పాప గారి చంద్రరేఖ కలియోగ పొన్నని తెస్తే
తందాన తందాన
నా మనం పోతుంది, నా విలువ పోతుంది, నా ప్రాణం పోతుంది అని చెప్పి నన్ను కలిగిలకు దార పోసింది. మా నేను చచ్చినాక
తందాన తందాన
నన్ను కన్నా నా తల్లి నా కొడుకు వస్తాడని
తందాన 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 తందాన
చిన్ననాడు సందికెళ్ళిపోతూ మానడి పాలు మాపు మానడి పాలిచ్చి పక్కల డొక్కల వేసి నన్ను ప్రేమ కొద్ది సాధింది నా తల్లి. అవ్వా నేను చచ్చిన జాడ మా నీకు తెలిసేనంటే నువ్వు ఎట్ట బతికేవు తల్లి? నా రాజు దీర్ఘవతి రాజు నాలుగు సార్లు చచ్చి నాలుగు సార్లు చేసిన కానీ ఇది ఐదోసారి భగవంతుడైతే నేను ఎవ్వను. గంధము చక్కలల్లో పిలవాడు తల తల కొట్టుకుంటాడు రాజు.
ఐదో సరి ఏమే చంద్రరేఖ, నీకేమి
మా ఏమి చంద్రరేఖ
తందాన తందాన
నీకేమి తప్పు చేసిది,
తందాన తందాన
నీకేమి కల్లా చేసిది, నీవు పందెం పెట్టాలి, నీ ఊరికి నేను రావాలి, నా మీద పగబట్టి కడిగిలతోటి నా ప్రాణము తీపిస్తున్నామని చెప్పి అవో జిల జిల కొట్టుకొని జీవితం వదిలిపెట్టిండు కదరా.
తందాన తందాన ఓ ఆ దీర్ఘవతి
అరే దీర్ఘవతి ఎప్పుడు తెచ్చిండో, దీర్ఘవతి ఒక ఆత్మనాయన అక్కడ ఇక్కడ పోవల్లా కలియోగ పొన్న చుట్టూ తిరుగుతాండు. అమ్మ దేవగన్న నన్ను గుర్తుపట్టు తల్లి, పాపగారి చంద్రరేఖ నా ప్రాణం తీసిందని చెప్పి చుట్టూ తిరుగుతాండు.
ఆత్మ
కలియోగ పొన్న చూసింది, అబ్బో పిలగాని చంపించింది చంద్రరేఖ, మంచిదని చెప్పి పిలగాని ఒక ఆత్మ దొరకబట్టి ఎప్పటోలా అతని శరీరంలో ఉండాలని చెప్పి ఎప్పుడైతే దీవెన పెట్టిందో ఆ ఆత్మలేసి ఎప్పటోలా పిలగాని శరీరంలో పడ్డదో
ఆ
ఓ దైవమా దైవానంద
శ్రీ విజయ గోపాలకృష్ణ మహారాజుకు జై.
సిరుసు ముండ పట్టుకొని తన గ్రంథిలో తన ప్రాణం పడ్డది.
సచ్చిన దీనులను
సచ్చిన బాలుడు రేసుదున్నడండి దైవమా.
ఓ రామ దేవరామ రాఘవ ఓ రామ రామ ఓ రామ
ఎడమ పక్క కుడికి బలిపెనండి,
దైవామ
కుడి పక్క ఎడమకు బలిపెనండి.
దైవామ ఓ రామ.
ఎడమ పక్క కుడికి బలిపి, కుడి పక్క ఎడమకు బలిపి తన ఆత్మ వచ్చి ఎప్పుడు బంది లోపల పడ్డదో సచ్చిన ఒక్క దీర్ఘవతి రాజు చేశాడు.
ఆ ఆ ఆ
సచ్చిన రాజు చేసిండు. చంద్రరేఖ చేయబట్టి నా ప్రాణం పోయింది.
చంద్రరేఖ అవును.
చలో ఇప్పుడు ఎక్కడా చంద్రరేఖ వద్ద పోదామని చెప్పి
పా దాని దగ్గరికి దాని దగ్గర పోదాం పా అని చెప్పి కలియోగ పొన్న చంద్రవతి చంద్రరేఖ ఉన్న మీడకొచ్చింది.
ఆ
అవును
ఏమేమో చంద్రరేఖ ఎల్లరాదా ఈ వరకు ఎల్లరాదా.
ఏమే ఓ చంద్రరేఖ ఎల్లరాదా ఇవాళకేమి ఎల్లవే ఓ చంద్రరేఖ.
అవునే చంద్రరేఖ, ఆడపిల్ల అన్నప్పుడు ఒకరింటికి పోవాలా, అత్తమామ సేవ చేయాలా, ఆడపిల్ల సేవ చేయాలా, నేను ఆడపిల్లని చెప్పి నిరూపించుకోవాలా.
ఆ
కానీ కానీ పోని పందెం పెట్టి ఆడపిల్లని ఎంతో మంది ముసలి వాళ్ళు తీసుకొచ్చి నీకు పాద సేవ చేయించుకుంటావా, ఎంతో మంది రాజులు దొరకబట్టి బందికాలు చేస్తావా, నా మీద పందెం పెట్టావంటే నేనే వచ్చినా నాతోటి పని అంటే తందనా
ఆ ఆ ఆ తందాను తందాన దాన తందాన.
చెప్పవే అని అడిగింది.
ఆ చెప్పలేదు.
చెప్తుందా సమాధానం? చెప్పలేదు.
ఆ
దేవత దేవతనే నరుడు నరులేనైపోయా.
ఆ
అప్పుడు గిదగిదా ఉరుకు తెచ్చి రెండు పాదాలు పట్టుకున్నదమ్మా, ఏదో బతకడానికి మొగుని చేసుకోవద్దని చెప్పి కానిపోని పందెం పెట్టినా అంతేగాని ఏదో నువ్వు నీతో నాకు పనేందమ్మా అని అడిగింది.
ఆ ఆ ఆ ఆ
కానీ నువ్వు చేసిన మోసం ఎంతో మంది ఏడు వందల డెబ్బై ఐదు మంది మొగోళ్ళు ఆ బందికాలు ఏడుస్తున్నారు.
అవు
ముసలి వాళ్ళని తీసుకొచ్చుకున్న కనికిరం లేకుండా ఎగిరిగిరి తన్నుకుండా పాస వేయించుకున్నావు, నీకు శిక్ష ఉండాలని చెప్పి దాన్ని దొరకబట్టి సాకలి బండ కిందనే పెట్టినాది కదరా.
ఆ ఆ
దైవమా దేవరామ రాఘవ
దైవమా
సాకలి బండ కింద సాకలి రేవు కింద పెట్టింది. ఇప్పటికైనా అప్పటిలా సాకలు బట్టలు ఉతికితే దమ్ము ఉష్ అంటారు కదా, ఎంత ఉతికినా దమ్ము వస్తుందా? రాదు. మునిగేదంతా ఆ
చంద్రదేవి
చంద్రరేఖ.
చంద్రరేఖని.
అవును, మైల బట్టలు దాని కింద
అప్పుడు మైల బట్టలన్నీ దాని మీద పడాలని చెప్పి ఆ కలియోగ పొన్న శాపన పెట్టింది.
శాపన పెట్టి శాపన పెట్టింది బండ కింద.
బాబు కన్న వాళ్ళు ఎంత తవ్వ చూస్తున్నారో నిన్ను, పద నీ ఇంటికి వెళ్దాం.
దీర్ఘవతి మహారాజు రుక్మిణి పద్మిని తోలుకోరి కలియుగముల లేని కలియుగ పొన్నుని తోలుకోరి రథం మీద కూసుండి వినర భారత వీర సోదరా విజయం మనదేరా తందారా
రుకుమావతి రథం మీద దేవనందన
వినర భారత వీరకుమార ప్రియం మనదేరా తందా తందానా దేవనందన.
తిరిగి నగరము వస్తనున్నాడు దీర్ఘవాది రాజు తందారా
తందానా
దేవనందన.
తిరిగి నగరము వద్దనున్నాడు దీర్ఘవతి రాదే తందా తందానా దేవనందన.
తందా తందాన దేవనందన.
తిరిగి ఏరి పురి పట్టం ఏరుకున్నాడు.
ఓ
కన్నా తల్లిదండ్రులు ఒక్కనాయన కన్న కొడుకు కోసం అని చెప్పి అలా తేరిపోతుండు కన్న తల్లిదండ్రి.
కొడుకు చక్రాటమడి ఎప్పుడు కొడుకు వచ్చిండో తల్లి అడికి పదేళ్ళ దినమాయ కొడుకు ఎప్పుడు వచ్చిండో గిరగిర ఉరికి వచ్చి కొడుకు మీద తల్లి కుమారా తిరిగావది నా తండ్రికి ఇన్ని రోజులాయరా నా కొడుక, కానీ ఎటువంటి అడవి పాలైనవు, ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాల పాలైనవో, కానీ నువ్వు లేక నేనుండలేనని చెప్పి ఎవరికి వచ్చి కొడుకు తల్లి మీద తల్లి మీద కొడుకు కొడుకు మీద తల్లి పడి పల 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 వేడ ఏడ్చాది కొడుక.
అమ్మా అవును అమ్మా
పాపకారి చంద్రరేఖటువంటి కలియోగ పొన్నం తెమ్మన్నది.
అవు
మరి కలియోగం లేని కలియోగ పొన్నం తెచ్చావా?
తెచ్చానమ్మా తెచ్చాను.
కలియోగ పొన్నం అంటే ఎవరు
చూడు, ఇంద్రాలోకములో ఉండే
అంటే నరకన్య కాదు దేవకన్య.
దేవకన్య.
ఇంద్రాతమ లోపల దేవకన్యను తెచ్చావా?
అవును,
ఏది?
అదిగో చూడండి, ఇదిగో ఇక్కడనే.
నేనే కలియోగ పొన్న నేనే.
దండము తల్లి కలియోగ పన్న వందనాలు నీకు వందనాలు.
దండమమ్మా కలియోగ దండమమ్మా నీకు వందనాలు.
ఓ దేవే
ఏ
నరుల పిండము నీదిగాన సత్యంగా దేవత ఉన్నావమ్మా.
రాఘవ రామ దేవరామ దేవరామ రామ దైవరామ
దేవరామ దేవరామ పూసిన పువ్వుల పుణ్య పెన్యల కాసిన కాదాలు ధర్మి సుదేవా.
పుణ్య తీరాగాదారే తరలి చూపోదమా.
ఓ దేవత,
ఓ
ఆనాడు ముత్యాలదేవి గిరగిర ఊరికి వచ్చేటువంటి ఎవరు ఇంద్రాకన్య పాదాలు పట్టింది తల్లి.
అవును,
ఎందుకంటే అటువంటి ఇంద్రాలోకములో ఉండవు ఒక ఇంద్రదేవతవు, అటువంటి దేవకన్యము తల్లి వరాన పుట్టిన వర భక్తురాలు నీవు.
దేవతవు నువ్వు. అవును
కానీ పాపకారి చంద్రలేఖ నీ మీద పందెం పెట్టింది. నా కొడుకు అష్ట కష్టాల పాల ఇంద్రలోకం నుంచి నిన్ను తీసుకొచ్చాడు. నీ దర్శనం దొరుకుడు మాకు అటువంటి ఎవరు?
అమ్మా, ఇందిరా కన్నా వచ్చింది, ఇక్కడ వచ్చింది, కిమింగళం కన్నా వచ్చింది, కిమింగళం.
అవును, ఓకే సరే అని చెప్పి ఆ రోజున ఎవరు అక్కడ కలియోగ పొన్న ఏమన్నదమ్మా?
అవును.
రుక్మిణి పద్మిని కాబట్టి ఇద్దరు నీ కోడళ్ళు అని చెప్పి ఆనాడు కలియుగ పొన్న చూడంగానే నాయన
అయ్యా అవును,
ఆ
నిమ్మలు కొట్టిరి నీడలేసిరి నీడలేసిరి
నిమ్మలు కొట్టిరి నీడలేసిరి నీడలేసిరి,
దమలు కొట్టిరి దల్లు గావించి దల్లు గావి
చలో జాముళ్ళు కొట్టిరి డల్లు గావించి డల్లు గావించి ఉచ్చామన్నై
ముచ్చల పండ్ల ఉయ్యాలేసి చిలక వలిగలి స్త్రీ ముగ్గులేసి రంగరంగ వైభోగంగా ఐదు రోజుల పెళ్లి జరిపించినారా జరిపించినారా.
ఆ ఐదు రోజుల పెళ్లి జరిగించినారా జరిగించినారా.
అప్పుడు పిల్లగాడు దీర్ఘావతికి ఆ రుక్మిణి పద్మినిచ్చి పెళ్లి చేసింది ఎవరు? కలియుగ పొన్న.
కలియుగ పొన్న
బాబు, నీలాంటి సత్యవంతుడు ఇవాళ స్వర్గలోకం చేరుకున్నాడు, నీలాంటి వాళ్ళకి దేశంలో ఉండరాదు.
అవును ఉండరా అని చెప్పి
కాబట్టి నాతో పాటు మా చెల్లెలతో పాటు నువ్వు కూడా స్వర్గలోకం రావాలని చెప్పి
ఓకే.
సర్వలోకం రావాలా ఒర్రెగడకుండా
పూల రథం నిలబెట్టింది. పూల రథము లోపల తల్లిదండ్రులు ఇద్దరు, ఎవరు?
అవును,
పులివెంద్ర రాజు కన్న తల్లి ముత్యాలదేవి, పిల్లగాడు దీర్ఘవతి రాజు.
ముత్యాల దేవి
వాళ్ళిద్దరు నాయన రుక్మిణి పద్మిని,
రుక్మిణి పద్మిని
రుక్మిణి
అక్క అయినా కలియోగ పొన్న కూర్చున్నది.
అయ్యో, కానీ ఎంతచ్చినోడు వాడు సుబిద్ధ మంత్రి అన్ని కూడా కొండవు లోకం
వారితో పాటు మనకు అతనికున్న యుక్తి మీకున్న వారితో ఎప్పుడో డెవలప్ అవుతుంది. కాబట్టి అతని నరలోకం అందరూ ఉండనియు, మీరే స్వర్గలోకం రావాలని చెప్పి
దేవత దేవత వాడు గంగంకే ఒక్కుడు
అవసరం.
అత నీ సత్యమంతుడు కానీ నీ సత్యమంతుడివి నువ్వే పోవాలా.
అతనికి బాగా యుక్తి, అతని అతను అంత యుక్తి ఉన్నవాడు,
గంగల్ని ఉంటాడు, కిమింగళమైన ఉంటాడు.
ఆ యుక్తి ఉన్నవాడు ఇక్కడనే ఉండబడుతుంది.
అవా చంద్రలేఖ ఏమైందా?
రత్నాల లక్ష్మణి కూడా అదే పూల రథంలో కూర్చుని పెట్టిండు.
కూర్చుండబెట్టి
కొడుకులు కోడళ్ళు మనమల్లు మనమరళ్ళు బిడ్డలు అల్లుళ్ళు అందరూ కలిసి చనిపోయిన రత్నాల లక్ష్మణి పూల రథంలో
కలిసి
పేరు
కూర్చుండబెట్టి పుణ్యభూమికే పోతనున్నారో.
దైవ
దైవామ దేవరామ రాఘవ రాము
దారియలు దారియలు
సర్గలోకంబు ఓదనున్నరాయి
దైవ
దేవరామ రాఘవ ఓ రామ.
దైవ రామ.
వారితో పాటు ఈ రోజు దినముందున.